అదృష్ట రత్నాలయం జ్యువెల్స్. అదృష్ట రత్నం అష్టైశ్వర్యాలకు మహానిలయం.
నమస్కారం, నేను మీ సురేఖ. ఐడ్రీమ్ ప్రేక్షకులకు స్వాగతం. ఇవాళ మనతో పాటు ఉన్నారు Bharateeyam Satyavani గారు. వారితో మాట్లాడి మరిన్ని మంచి విషయాలు తెలుసుకుందాం. అమ్మ నమస్కారం. అమ్మ అమ్మ, ఇదివరకు పండగ అంటే ఎంతో వైభవంగా చేసుకునేవాళ్ళం.
నమస్కారం తల్లి.
అయితే ఇప్పుడు ఏమైపోయింది తెలుసా అమ్మ? పండగ అంటే ఒకరోజు ఆఫీస్కి సెలవు, ఓ 2 రోజులు సెలవు, ఇలానే అయిపోయింది. మనం అందరూ కూడా సంక్రాంతిని, భోగిని, కనుమ పండుగని, ఈ మూడింటిని కలిపి భోగి, సంక్రాంతి, కనుమని పెద్ద పండుగ అని చెప్పేవాళ్ళు. చాలా విశిష్టత ఉంది ఈ సంక్రాంతికి. అయితే సంక్రాంతి అంటే 3 రోజులు లీవ్గా అనుకుంటున్నారే తప్ప సంక్రాంతి విశిష్టత చాలా మందికి తెలియదమ్మా. మీ ద్వారా మా ప్రేక్షకులకు తెలియచెప్పాలి అని అనుకుంటున్నానమ్మా.
చాలా సంతోషం. మనకి రెండు రకాల పండుగలు రా. జాతీయ పండుగలు, మామూలు ఈ పర్వదినాలు. జాతీయ పండుగలు వచ్చినప్పుడు కూడా ఏం చేస్తారు? ఆగస్ట్ 15 వచ్చిందనుకో, 26 జనవరి వచ్చిందనుకో, ఆ రోజు ఏం వారం, ఆదివారం వచ్చిందనుకో, అబ్బా అనవసరంగా ఒక సెలవు దినం పోయిందే అని చింతిస్తాం.
స్కూల్కి వెళ్తాం.
ఫస్ట్ మనం చూసేది అది, కరెక్టా?
అవును, ఆదివారం వచ్చిందా, వీక్ డేస్ వచ్చిందా?
అంటే అంతటి గొప్ప దేశభక్తి మంది. ఇక పండుగలు అంటావా, ఈ పండుగలు పర్వదినాలలో మన ఋషులు మన నక్షత్ర గమనాన్ని బట్టి, వాతావరణాన్ని బట్టి, ఋతులు యొక్క దీనిని బట్టి పండుగలు ఏర్పాటు చేసి దానిలో అద్భుతమైనటువంటి ఆరోగ్య సూత్రాన్ని, సాంఘికపరమైనటువంటి పంపిణీ, అందరికీ కూడా రొటేషన్ అవ్వాలి డబ్బులు, అందరికీ డబ్బులు ఎలా పంపిణీ జరగాలి, అనేక అనేక ఆలోచనలు ఇందులో పెట్టి మనకి అందించారు ఈ పండుగలు.
ఓకే.
ముఖ్యంగా సంక్రాంతి పండుగ నెల రోజుల పండుగ, నాట్ 3 రోజులు.
ధనుర్మాసం అంతా గొబ్బెమ్మలు పెడతారు.
అక్కడి నుంచి ప్రారంభమవుతుంది. ఎందుకని? గోవుల యొక్క విశిష్టత అందులో. రెండోది, ఆ గోవులు చిన్న చిన్న గొబ్బెమ్మలన్నీ పెట్టి మధ్యలో పెద్ద గొబ్బెమ్మ పెడతారు. మధ్య పెద్దదేమో శ్రీకృష్ణుడు, రంగనాథుడు శ్రీకృష్ణుడు, చుట్టూ గోపికలు.
అవును.
ఈ ఆడపిల్లలందరూ చక్కగా లంగా ఓణీలు వేసుకుని పెద్ద పెద్ద జడలతో పూలు పెట్టి అలంకరించుకుని పాటలు పాడుతూ కృష్ణుడు గోపికలలాగా వీళ్ళందరూ ఆటపాటలు, కాత్యాయని వ్రతం చేసుకుంటారు, బొమ్మల కొలువు పెడతారు, పెద్దలకి వస్త్రాలు పెడతారు.
కాత్యాయని వ్రతం చేసుకుంటారు ధనుర్మాసం అంతా.
మొత్తం గొప్ప సంస్కృతిది. నెలంత ప్రతిరోజు హరిదాసు వస్తాడు, ఒక కీర్తన పాడి నిన్ను మేలు కొలుపుతున్నాడు, తత్వాన్ని బోధిస్తున్నాడు. అప్పుడు అమ్మ వంట ఇంట్లో వంట చేస్తూ ఏం చేస్తున్నారే, హరిదాసు గారు వచ్చారు నాన్న బియ్యం వేసిరండి అంటే పిల్లలకి చిన్నప్పటి నుంచి దానగుణం అలవాటు చేస్తుంది.
బియ్యం వేసిరండి.
ఆ తీసుకునేవాడు కూడా ఎట్లా ఒంగుని దాని మీద భూమిని ధరిస్తాడు. ఆ పాత్ర చూడండి, భూమికి సంకేతంగా ఉంటుంది. అందులో బియ్యం వేస్తాం, మళ్ళీ పంట కోసం, నెక్స్ట్ వ్యవసాయం పంట కదా, ఆ ధాన్యానికి నమస్కారం చేసుకుని ధాన్యలక్ష్మికి అతనికి సమర్పించుకోవడం, ఇలా వెయ్యం, ఇలా సమర్పిస్తాం.
ఇలా సమర్పిస్తాం.
ఇలా ఇస్తే దానం, ఇది సమర్పణ.
సమర్పణ.
ఇలా సమర్పించుకుంటే అతను ఏం చేస్తాడు, చక్కగా వంగుని నమస్కారం చేసుకుని అట్లా వెళ్ళిపోతాడు. మళ్ళీ మడమ తిప్పి వెనక్కి రాడు పిలిస్తే కూడా.
అతనికి మంచి కీర్తన ద్వారా మనలో ఒక ఆధ్యాత్మికతను మేలుకొలుపుతూ ఒక తత్వాన్ని బోధించి వెళుతున్నాడు. అలాగే గంగిరెద్దు వస్తుంది. ఆ గంగిరెద్దు వృషభం ధర్మానికి ప్రతీక, గోవేమో భూమికి ప్రతీక.
అవును.
ఈ గంగిరెద్దు ఎక్కడెక్కడ నడయాడుతుందో అక్కడ ధర్మం విలసిల్లుతుంది. అందుకని శివాలయంలో కూడా నందీశ్వరుడిలో నుంచి శివుడిని చూస్తాం మనం.
అవును.
అంటే నువ్వు ఎప్పుడైతే ధర్మంలో నుంచి చూస్తావో అప్పుడు దేవుడు నీకు దర్శనమిస్తాడు రా అని చెప్పడానికి.
ఓకే. మనం పాటించే ప్రతి ఆచారం వెనక ఒక అర్థం, పరమార్థం ఉంటుంది.
బో పరమార్థం ఉంది. పండుగల్లో కూడా అంతే. ఆ తర్వాత ఊర్లో ఉన్నటువంటి అన్ని కులాల వాళ్ళని భోజనాలకు పిలుస్తాం, అన్ని వృత్తుల వాళ్ళని, కార్పెంటర్, అలాగే గోల్డ్ స్మిత్, దోబి, బార్బర్, అలాగే చెప్పులు కుట్టేటటువంటి అన్ని కులాల వాళ్ళు గ్రామంలో వాళ్ళు వచ్చి ఒక చోట భోజనం చేస్తారు. ఎందుకని? నీ వృత్తిలో నాకు సహకరించకపోతే నేను వ్యవసాయం చేయగలిగేవాడినా?
చేయలేము.
ఎవరు లేకపోయినా జీవితం లేదుగా, మనుగడ లేదుగా మానవుడికి, ఎవరైనా ఉండాల్సిందే.
అవును.
అదే మనందరం ఒకటే సుమా అనేటువంటి ఒక సంఘీభావాన్ని తెలుపుతూ అందరూ కలిసి సామూహికంగా భోజనం చేయటం అనేది నాకు చాలా ఇష్టమైనటువంటి పండుగ ఈ విషయం ఇది.
విషయం.
చిన్నప్పుడు మేము చూసేవాళ్ళు, అమ్మ అబ్బా పగలంతా వండేది, వాళ్ళని వండి అందరికీ ప్యాకెట్స్ చేసి వాళ్ళందరికీ సెలబ్రేషన్ చేసి సాయంకాలం అయిపోయినాక తన కర్తృత్వం అంతా నిర్వహించిన తర్వాత మా నాన్నగారి దగ్గరికి వెళ్ళి నాన్నకు నమస్కారం చేసుకుని అప్పుడు అక్షంతలు వేయించుకుని మా అమ్మ అంటే తన ధర్మాన్ని తాను నిర్వర్తిస్తే నాన్న ధర్మాన్ని నాన్న నిర్వర్తిస్తూ ఉంటే ఈ సమాజంలో ఉన్న అందరినీ ఒకసారి కలుపుకుపోవడం అనే పండుగ సమ్యక్రాంతి సంక్రాంతి పండుగమ్మ.
సెలబ్రేషన్ అసలు. అయితే అలాంటి సంక్రాంతి పండుగ 3 రోజులు సెలవుగానే మిగిలిపోతుంది మేడం.
సెలవుగా మిగిలిపోతుంది. ఊర్లకు వెళ్ళిపోతున్నారు, కాకపోతే వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోయిన తర్వాత కూడా ఏం చేస్తున్నారు? ఈ పర్వదినం కంటే కూడా ఈ కోళ్ల పందాలు, ఈ బెట్టింగ్లు కట్టుకోవడాలు, ఈ పేకాటలు, ఈ భోజనాలు, నాన్ వెజిటేరియన్ భోజనాలు, ఈ హడావుడులు ఎక్కువైపోతున్నాయి. ఈ పరమార్థం ఇది కుటుంబం అంతా కలవాలి, కాసేపు కూర్చుని మాట్లాడుకోవాలి. మేనత్త మేనమామ పిల్లలు వస్తుంటారు, మన చక్క సరదాగా సరసాలు ఆడుకుంటూ ఉంటారు, ఆనందంగా అమ్మమ్మలు నాన్నమ్మలు భోజనాలు చక్క ప్రేమగా పెడుతూ ఉంటే తింటూ వస్తాం. మళ్ళీ అనుభూతులన్నీ పంచుకుంటూ మళ్ళీ తిరిగి వస్తుంటాం.
ఇదివరకు కొత్త అల్లుళ్ళని పిలిచి సంక్రాంతి సెలబ్రేషన్ అనగానే కొత్త అల్లుళ్ళని
అబ్బో ఎంత అద్భుతమైన పద్యాలు ఉండేవమ్మా ఈ సంక్రాంతి పండుగ మీద, బోలెడని పద్యాలు మనకు.
వాళ్ళని
నెలదప్పినట్టి కోడలి చేత నొక ఎత్త భోగి పొంగలి పూజ పూర్తి చేసే, వంగి వంగి మృగ్గులు దిద్దు వధువుపై నీర్జల్లి గదివీడి చనునొక్క గడుసు మగడు.
వావ్!
సరదాగా
<laughs> ఎంత బాగా కూర్చారమ్మా పదాలు.
లేగటి పాలలో కాగిమాగిన తీయ తీయని కప్పుర భోగిపాయసంబు చవులూరు కరివేపతో ఘమఘమలాడు పైర వంకాయ కూర తరుణి కస్తుంబరీదళమైత్రమే నాల్క తృప్పుడిల్చడు నక్కదోస బజ్జి.
అబ్బా!
అలాంటివన్నీ రుచులన్నీ
<laughs> రుచులతో కలిపి పద్యంలో.
మధుర మధురానురాగ సామ్రాజ్య పీఠి మకరధ్వజమునైతే మేము చిన్నప్పుడు పద్యాలు చదువుకున్నాం.
అబ్బా!
తుమ్మలవారు రచించిన పద్యాలు ఇవన్నీ.
ఎంత చక్కగా.
అలాంటి పండుగల వైభవంలో భోగి పండుగ రోజున పిల్లలకి చక్కగా భోగి పళ్ళు పోయడం.
హ్మ్. హ్మ్.
ఆ భోగి పండు కూడా సూర్యుడిని పోలి ఉంటుంది.
అవును.
గుజ్జేమో చంద్రుడు, గింజేమో భూమి, పైనేమో సూర్యుడు, అర్కఫలం అంటారు.
సూర్యుడు. హ్మ్.
దాన్ని పోయేటప్పుడు సూర్యనారాయణుడు ఆశీస్సులు అంటే ఆరోగ్యం భాస్కరాదిత్యేత్ అన్నారు కదా, ఆ పిల్లవాడు కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి సూర్యనారాయణ ఆశీస్సులు వేసి ఆ పిల్లవాడికి ఒంటి నిండా భోగిపళ్ళు పోయడం, పెద్దవాడికి ఆశీస్సులు హారతి ఇవ్వడం, అందరినీ పిలుచుకోవడం, బొమ్మల కొలువు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఆ బొమ్మల కొలువు విశిష్టత మాత్రం వాళ్ళ పిల్లలందరికీ తెలియాలి.
అమ్మ, అయితే బొమ్మల కొలువు గురించి చెప్పాలి అంటే అందరూ ఈ బొమ్మల కొలువు పెట్టుకోవట్లేదమ్మా.
పెట్టుకు తెలియలేగా పెట్టించట్లా.
ఆచారం మా వంశంలో ఎవరు ఇప్పటిదాకా పెట్టలేదు, మేము పెట్టచ్చో పెట్టకూడదో, దీనికి రూల్స్ ఏంటో, చేయొచ్చో చేయకూడదో.
అయ్యో రామచంద్ర, ఏ రూల్సు లేవు, ఎవరైనా పెట్టుకోవచ్చు.
హ్మ్.
దీంట్లో ఏంటంటే పిల్లలకి చిన్నప్పటి నుంచి విజ్ఞానం బోధించడం కోసం పెట్టించారు.
హ్మ్.
9 వరుసలు ఉంటాయి దాంట్లో.
హ్మ్.
కింద భూచరాలు, భూమి, ఆ భూమి మీద ఉండేటటువంటివన్నీ ఉంటాయి దాంట్లో.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత జలచరాలు, సముద్రంలో ఉండే చేపలు, తాబేళ్ళు, లైక్
హ్మ్. రెండో మెట్టు పైన.
ఆ తర్వాత వృక్షాలు, ఆ తర్వాత పెద్ద పెద్ద జంతువులు, ఆ తర్వాత మనుషులు, ఆ తర్వాత మనుషులలో ఉత్తమ మనుషులు, ఆ తర్వాత గురువులు, దేవతలు, పైన అమ్మవారు, శ్రీచక్రం.
హ్మ్. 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 అబ్బా!
ఆ శ్రీచక్రాన్ని బొమ్మల కొలువులో పెట్టి ఈ పిల్లలే వాళ్ళని సేకరించి తెచ్చి బొమ్మల కొలువును పిల్లలే పేర్చాలి, తల్లి ఏమి ఇన్వాల్వ్ అవ్వదు, వీళ్ళే సేకరించుకోవాలి ఆ బొమ్మలు.
హ్మ్. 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 ఓకే.
తెలుసుకోవటం వల్ల వాళ్ళకు ఒక జ్ఞానం వస్తుందిగా.
ఇప్పుడు ఎగ్జిబిషన్స్ లాగా.
ఎగ్జిబిషన్స్ లాగా పెట్టి పిల్లల్ని వీళ్ళే వెళ్ళి పిలిచి వస్తారు వాళ్ళలో.
ఆ!
ఈరోజు నేను బొమ్మల కొలువు పెట్టుకుంటున్నాను అమ్మ రండి మీరు వచ్చి నన్ను ఆశీర్వదించండి అని పిలిచి వస్తారు.
రండి.
తాంబూలం ఇచ్చి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు ఇది, అవి చూస్తారు ఏమిటనేది.
హ్మ్.
దానివల్ల విజ్ఞానం అంటే భిన్నత్వంలో ఏకత్వం.
హ్మ్.
ఒకే మట్టితో ఇన్ని రకాల బొమ్మలు చేస్తున్నాం, మట్టి పదార్థం ఒకటే కానీ వస్తువులు ఎన్నో, దేవుడు ఒక్కడే, దేవతలు ఎందరో.
హ్మ్. హ్మ్. ఎందరో.
ఈ సందేశం వెళ్తుంది బొమ్మల కొలువు ద్వారా.
హ్మ్. ఇప్పుడున్న జనరేషన్‌లో పక్కనింట్లో ఎవరున్నారో కూడా తెలీదు.
తెలియదమ్మా,
ఇప్పుడు ఇట్లా బొమ్మల కొలువులాగా పెట్టి ఓ 10 మందిని పిలవడం వల్ల ఒకరికొకరు తెలుస్తారు. ఆప్యాయతలు, ప్రేమలు పెరుగుతాయి.
పిలుస్తారు, తెలుస్తాయి.
హ్మ్.
ఇవేమ్మా ఇన్ని ఉన్నాయి. అందుకని అలాగే భోగి పండుగ రోజున ఇదంతా. ముఖ్యంగా ముగ్గు వేసేటప్పుడు రథం ముగ్గు సంక్రాంతి పురుషుడిని ముందు ఆహ్వానం చేస్తారు. ఇటు తిరుగుతుంది రథం, మళ్ళీ ఆఖరి రోజు కనుమ రోజున అటు తిరిగిపోతుంది.
అవును. హ్మ్. ఇటు తిరిగిపోతుంది.
ఆ తిరిగేటప్పుడు ఇక్కడ ఈమె చేసినటువంటి రథం తాడు ఆ రథం తాడు కలుపుతారు.
హ్మ్.
ఆ రథం తాడుకు ఆ రథం ఊరు చివరి పొలిమేరల వరకు అందరూ సాగనంపుతారు సంక్రాంతి. అలా కలపడం వల్ల ఏమవుతుంది, ప్రతి తల్లి ప్రతి ఇల్లాలు ఒకరికొకరు పరిచయం.
హ్మ్.
ఆ రథాన్ని అక్కడ వరకు ఈడుస్తారు అందరూ.
అవును. హ్మ్.
ఎంత అద్భుతమ్మా ఇది.
హ్మ్.
ఇలా అనేకం ఉన్నాయమ్మా.
అమ్మ, ఎంత చక్కగా చెప్పారమ్మా. మన భోగి, సంక్రాంతి, కనుమ విశిష్టత గురించి చాలా చక్కగా మా ప్రేక్షకులకు తెలియచేశారమ్మా.
అమ్మా
ఈ సంవత్సరం అందరూ కూడా సంక్రాంతి అంటే ఓ 3 రోజులు సెలవులాగా కాకుండా మనస్ఫూర్తిగా ఆ పండుగని సెలబ్రేట్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానమ్మా.
అమ్మా చాలా సంతోషం.
నమస్కారం.
నమస్కారం తల్లి.